హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది వాక్కాయ చెట్టు అండి. మనం మన రెసిపీలో ఈరోజు వాక్కాయ పప్పు అనేది చూద్దాము. వాక్కాయలు రైనీ సీజన్లో అనేవి ఎక్కువగా దొరుకుతూ ఉంటాయండి. మనకి ఈ సీజన్లో ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో మనకి సి విటమిన్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. మనకి ఇలాంటి సీజన్స్లో అయినా దొరికే వాటితో మనం ఇలా పచ్చడి కానీ పప్పు కానీ ఇలా రకరకాలుగా చేసుకుని తినచ్చండి. సో that మనకి బాడీలో సి విటమిన్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. అండ్ వాక్కాయ వల్ అండ్ వాక్కాయలోని హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలానే ఉన్నాయండి. మనకి సీజనల్గా దొరికే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఎలా తీసుకుంటామో ఈ వాక్కాయ కూడా మనం సీజనల్గా దొరికినప్పుడు తీసుకోవాలండి. వాక్కాయ అనేది కొంచెం పుల్లగా ఉంటుందండి. సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. వీటిని బాగా శుభ్రంగా కడుక్కుని మనం లోపల గింజ అనేది ఉంటుందండి. ఇలాగ ఫోర్ పీసెస్గా కానీ టూ పీసెస్ కానీ కట్ చేసినప్పుడు లోపల గింజ వస్తుంది. అవి మనం మొత్తం రిమూవ్ చేయాలండి. రిమూవ్ చేసి ఇలా పీసెస్ కింద కట్ చేసి పెట్టుకోవచ్చండి. మనం ఏదైనా చేసుకోవచ్చండి, వెరైటీస్ మన ఇష్టం. నేను ఈరోజు మన రెసిపీలో వాక్కాయ పప్పు అనేది చేస్తున్నానండి. దీనికోసం నేను ఎర్ర కందిపప్పు అనేది తీసుకున్నాను. ఒక గంట నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకుని తర్వాత స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఒక ప్యాన్లో ఈ పప్పు అంతా వేసుకుని అందులో వాటర్ వేసుకుని అందులో మనం కొంచెం పసుపు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఎక్కువ తింటే కొంచెం ఇంకా ఒక టూ ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. మనం అలా కొంచెం పసుపు వేసి ఉడకపెట్టాలండి. పప్పు అనేది ఉడికిన తర్వాత మనం కడిగి బాగా వాష్ చేసి పెట్టుకున్న ఈ పీసెస్ అనేది వాకాయ ముక్కలు అనేవి ఈ పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉండాలండి. పులుపు ఎక్కువగా కావాలంటే మనం కొన్ని ఎక్కువ పీసెస్ అనేవి వేసుకోవచ్చండి. లేదంటే మనకి ఆ పప్పు ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటామో అంత క్వాంటిటీలో మనం ఈ వాక్కాయ అనేది పీసెస్ తీసుకుంటామండి. తర్వాత ఇందులోకి వేసి బాగా ఒక స్పూన్ తీసుకుని బాగా కలుపుతూ ఉండాలండి. కలిపిన తర్వాత మనం ఇందులో చా పచ్చివాసన అది పోయేలాగా మనం కొంచెం ఉడకపెట్టుకోవాలండి. రెగ్యులర్గా మనం చేసుకునే పప్పులాగేనండి ఇది కూడా. తర్వాత ఇందులోకి మనం ఉప్పు, కారం ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక గరిటె తీసుకుని ఇవంతా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఈ పప్పుకి మొత్తం కారం, ఉప్పు ఇవంతా పట్టేలాగా మనం గరిటెతో మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం విజిల్ అనేది పెట్టుకోవాలండి. త్రీ విజిల్స్ వచ్చే వరకు మనం పప్పు అనేది ఉడకపెట్టుకుంటామండి. తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం కుక్కర్ అనేది ఓపెన్ చేసుకోవాలండి ఎప్పుడైనా. తర్వాత ఒక గరిటె తీసుకుని ఇవంతా బాగా మిక్స్ అయ్యేలాగా చక్కగా ఉడికిందండి పప్పు వాక్కాయ అనేది. మనం ఇలా మిక్స్ చేసుకోవాలండి. వీటిని నెయ్యితో కనుక పోపు పెట్టుకుంటే చాలా రుచికరం రుచికరంగా ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా నెయ్యితో పోపు పెట్టుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. తర్వాత మనం ఈ పోపు అనేది పోపు దినుసులన్నీ తీసుకుని నెయ్యితో పోపు పెట్టుకున్న తర్వాత ఈ పప్పులోకి అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి.
ఇలా వేడివేడి పప్పు అన్నము వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. తర్వాత మనం ఈ పప్పు వేసుకున్న తర్వాత అవంతా ఒకసారి మళ్ళీ గరిటె తీసుకుని బాగా స్టిర్ చేసుకుంటూ ఉండాలండి. మనకి పప్పు అనేది రెడీగా ఉందండి సర్వ్ చేసుకోవడానికి. వేడివేడి అన్నం, ఆవకాయ పచ్చడి, ఇందులో ఫ్రై, బంగాళదుంప ఆర్ ఎనీ ఫ్రై అండి. మీకు నచ్చిన ఒక ఫ్రై అప్పడాలతో కనుక తీసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే వేడివేడి అన్నంలో క్యారెట్ ఫ్రై చేసుకున్నానండి. క్యారెట్ కొబ్బరికాయ ఫ్రై అండ్ పప్పు వాక్కాయి ఇలాగా అన్నంలో కలుపుకుని తింటే ఆ టేస్టే వేరండి. నాకైతే చాలా ఇష్టం అండి ఈ పప్పు కాంబినేషన్ ఫ్రైస్ అనేవి. మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఈ సీజన్లో ఖచ్చితంగా అందరూ తినవలసిన ఒక వెజిటేబుల్ అని చెప్పుకోవాలండి మనం వాక్కాయ అనేది. ఎప్పుడూ రేర్గా దొరికే వాటిని ట్రై చేస్తూ ఉండాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.